కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలనని నీవు మాకు ఆజ్ఞాపించితివి. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎడల ఎంత మేలు. అర్థమవుతుందా? నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలనని దేవా నీవు మాకు ఆజ్ఞాపించావు. నీ మందిరానికి వచ్చినప్పుడు ఇదిగో నీ ఆజ్ఞలన్నిటిని మేము విన్నాం, నీ వాక్యం అంతటిని మేము విన్నాం. అయినా మా ప్రవర్తన మాకు అర్థం కావడం లేదు. నాలోని లోపాలు, బలహీనత నేను కనిపెట్టలేకపోవచ్చున్నా. నా ప్రవర్తన స్థిరంగా లేదు. ఒకవేళ ఒకవేళ అని అంటూ కింద చెప్తున్నాడు. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉంటే ఎంత మేలు, ఎంత మేలు. నిజంగా నీ కట్టడలను, నీ మాటలు, నీ వాక్యముని విని నా ప్రవర్తన స్థిరపడి ఉంటే ఎంత బాగుండేది. ఆహా అనుకున్నాడంట. అసలు ప్రపంచంలో ఆహా అంటే అది ఎంతో ఆనందం. ఎక్కడన్నాడు ఆ మాట? నీ మాటలను విని వాటిని గైకొని ఉంటే, నా ప్రవర్తన స్థిరపడి ఉంటే అది నాకెంత సంతోషము, ఎంత మేలు అంటున్నాడు. కానీ మన ప్రవర్తన విషయం తప్పిపోతుందంటే అది మనకు మేలు కాదు. దేవా, ఎలాగైనా ఎలాగైనా నీ ఆజ్ఞలను గైకొనున్నట్లుగా నన్ను చెయ్యు, ఎలాగైనా నా హృదయాన్ని నూతనపరచు, ఎలాగైనా నా ప్రవర్తనను దిద్దుము. అలా దిద్ది ఉంటే, నా ప్రవర్తన స్థిరపడి ఉంటే అది ఎంత మేలు నాకు. అది చాలా మేలు, చాలా మేలు. వెండిని సంపాదించిన దానికంటే మేలు, కోట్లకు అధిపతులైన దానికంటే మేలు, గొప్ప పేరు కంటే నాకు అదే మేలు. ఏది మేలు? ప్రవర్తన స్థిరపడి ఉండటం మేలు. కొద్ది రోజులు బాగుంటుంది ప్రవర్తన. దేవుని వాక్యాన్ని విన్నప్పుడు, మనం ప్రార్థించినప్పుడు, బాప్తిసం తీసుకున్నప్పుడు కొద్ది రోజులు బాగుంటుంది. ఆ తర్వాత మళ్ళీ లోకంలోకి వెళ్తాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ కొద్ది రోజులు బాగుంటుంది, మళ్ళీ లోకంలోకి వెళ్తాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ కొద్ది రోజులు బాగుంటుంది. స్థిరమన్నది లేదు. అందుకు మనం బాధపడాలి, అందుకు మనం చింతించాలి.
అందుకే గ్రంథకర్త ఏమంటున్నాడు? ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉంటే ఎంత మేలు. నిజమైన మేలు అదే. నా ప్రవర్తన నాకు స్థిరంగా లేదు, నా ప్రవర్తన నేను కనిపెట్టలేకపోవచ్చున్నాను. దానికే మనం చింతించాలి. ఎవరి చేతిలో మోసపోతున్నాము అని అనుకుంటున్నాం, అది వేస్ట్. అది మన చేతిలో మనమే మోసపోతున్నాం, మన విషయంలో మనమే బాధపడుతున్నాం. మనలను మనం కనిపెట్టడం నేర్చుకోవాలి. ఆ విషయంలో మనం సాధన చేయాలి. ఏం చేయాలి? ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కాసేపు కూర్చొని మనలో ఏమున్నాయి అని ఆలోచించండి, పదును పెట్టండి, అన్నీ మనకు తెలుస్తాయి. ఒకరు నిందించే లోపే, దేవుడు మనల్ని చూసే లోపే, ఒకరిని మనల్ని విమర్శించే లోపే మనమేమవ్వాలి? మన హృదయాన్ని, మన ప్రవర్తనను చక్కదిద్దుకోవాలి. ఎవరికి దొరకకూడదు, ఎవరికి నేను దొరకకూడదు, ఎవరి కంట నేను పడకూడదు, ఎవరు నన్ను చూసే లోపే నా ప్రవర్తనని మార్చుకోవాలి. ఎవరైనా నన్ను కనిపెట్టే లోపే నా ప్రవర్తనని కనిపెట్టాలి. ఇది మనకుండవలసిన జాగ్రత్త. కానీ లోకంలో ఒక తప్పును చేస్తూ ఎవరైనా కనిపెడుతున్నారేమో చూద్దాం, ఈ తప్పు కనబడకుండా, ఈ దొంగతనం కనబడకుండా, నేను అబద్ధం ఆడినది ఎవరు చూడకుండా అని ఇక్కడ కాదు జాగ్రత్త. నేను ఆ అబద్ధం ఆడకూడదు, ఆ చెడు క్రియ నేను చేయకూడదు, ఎవరు నన్ను దేనిలో నిందించకూడదు, అసలు నేనేం చేయకూడదు. ఆ విషయంలో నా హృదయాన్ని నేనేం చేయాలి? నిబ్బరపరచుకోవాలి అని అక్కడ జాగ్రత్తగా ఉంటే ఏం సమస్య ఉండదు, దేవునికి దగ్గరగా ఉంటాం. అందుకే దేవుడు మన విషయమే ఏం చింతిస్తున్నాడో, ఏం కోరుకుంటున్నాడో చివరిగా ఒక మాట చూసుకొని ముగించుకుందాం. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదవండి. దుష్టులు మరణం నొందుట చేత
నాకు ఏ మాత్రమైన సంతోషం
నాకు ఏమాత్రమైన సంతోషము కలుగునా?
వారు తమ ప్రవర్తన
వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం.
బ్రతుకుటయే.
దేవుని కూడా ఏంటంటే సంతోషం? ఏంటంటే సంతోషం? ఇదిగో నువ్వు దేవునికి ఏమి ఇవ్వటం లేదు, దేవునికి ఏం చేయటం లేదు, ఇవన్నీ తర్వాత. దానికంటే ముందుగా ఏమంటున్నాడు? దుష్టులు మరణం నొందుట చేత నాకేమాత్రమైనా సంతోషం కలుగునా. మీ ప్రవర్తన సరిగా దిద్దుకోనప్పుడు, మీరు దేవునికి దూరంగా ఉన్నప్పుడు మిమ్మల్ని భూమి మీద నుంచి తీసేయాలి. ఆ విషయం నాకు సంతోషం కాదు.
మిమ్మల్ని భూమి మీద ఉంచకూడదు, వారు బ్రతకకూడదు, దానిలో నాకేముంటుంది సంతోషం అని అంటూ మరి దేనిలో ఉంటుందో చెబుతున్నాడు. ఇదిగో వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం. మీ ప్రవర్తనను మీరు దిద్దుకోండి. ఎంతోమంది జీవితాలను మనం దిద్దుతుంటాం, ఎంతోమంది జీవితాలను మనము సలహాలు ఇస్తుంటాం, ఎంతోమంది ప్రవర్తన మీద మనం తీర్పు తీరుస్తుంటాం, న్యాయం చేస్తుంటాం. ఒక్కసారి మన ప్రవర్తనని మనం దిద్దుకోవాలి. ఎక్కడైనా నీకు లోపం కనిపిస్తుందా? ఏం కనిపించడం లేదు అని అంటే మనం మోసపోతున్నాం. మనలో మన పొరపాటులను గమనించుకుంటూ పోతే ఆ పొరపాటులను మన ప్రవర్తనను దిద్దుకోవడానికి ఉపయోగపడతాయి. అలా మన ప్రవర్తన మనం దిద్దుకున్నప్పుడు ఎవరికి సంతోషం? దేవునికి సంతోషం. సంతోషకరమైన జీవితాన్ని మన దేవునికి అర్పించాలి. మన ప్రవర్తన విషయంలో స్థిరంగా ఉన్నప్పుడు మనకు మేలు, ఆ తర్వాత దేవునికి కూడా సంతోషం. ఇంతే దేవుడు కోరుకుంటున్నది, ఇంతే. దీని వలన ఎన్నో సమస్యలకు దూరం అవుతాం, దీని వలన ఎన్నో వేదనలకు దూరం అవుతాం. మనకే కదా మేలు. మన ప్రవర్తన మనం దిద్దుకోవడానికి మనకెందుకు బరువు, మనకెందుకు ఇబ్బంది? అందుకే కదా మనం ఒక హాస్పిటల్కి వస్తున్నాం. రోగం బాగులేదు, హాస్పిటల్కి వెళ్తాం. సార్ మీరు ఇస్తున్న మందులు నాకేం ఉపయోగపడడం లేదు, నాకేం తగ్గడం లేదు నా రోగం అని బాధపడతామా, సంతోషిస్తామా? బాధపడతాం. ఇంకా మంచి మందులు ఇవ్వండి, నా ఆరోగ్యం నాకు బాగుండాలి అని కోరుకుంటాం. మరి దేవుని మందిరానికి వస్తున్నాం, దేవుని వాక్యాన్ని వింటున్నాం, అన్నిటికి కావలసిన మందులు తీసుకుంటున్నాం, అయినా బాగుపడడం లేదు అంటే బాధ ఉందా మనకు? బాధపడాలి. సమయాన్ని వ్యర్థం చేస్తున్నాం, ప్రతి గంటను వ్యర్థంగా గడుపుచున్నాం. ప్రతి మాట నా హృదయంలో ఏమవ్వాలి? నన్ను స్కాన్ చేయాలి, నన్ను బాగుపరచాలి. అందుకే దేవుని మాట ఎక్కడికి వెళుతుందంట? హృదయం లోపలికి లోపలికి వెళ్ళి మన హృదయాలను శోధిస్తుంది. ఇదిగో నువ్వు తప్పు చేస్తున్నావు అని మనలో ఉండే పరిశుద్ధాత్మ మనల్ని హెచ్చరిస్తుంది. అప్పుడు దానికి మనం లోబడాలి. అలా లోబడక ఉంటే నిజంగా దేవునికి దూరస్తులుగా బ్రతుకుతాం. అది మనకు సంతోషకరమైన జీవితం కానే కాదు. లేదు నేను బాగా ముదిరిపోయిన తర్వాత దేవుని దగ్గరకు వస్తానంటే నీ నుంచి అప్పుడు ఏం లాభం లేదు.
హాస్పిటల్కి వెళ్తాం, అంతా ఆరోగ్యం బాగుంది, తొంభై ఏళ్ళు. నీ నుంచి ఎవరికైనా లాభమా? ఎవరికి లాభం లేదు. వయసు అంతా అయిపోయింది, దేవునికి దూరంగా బ్రతికావు, చివరి దశలో దేవుని దగ్గరకు వస్తానంటావు. ఎవరికి లాభం? ఎవరికి లాభం లేదు, ఎవరికి సంతోషం లేదు. బ్రతికి ఉన్న ఈ క్షణంలోనే, యవ్వన జీవితంలోనే, నడి వయసులోనే, ఇప్పుడు వింటున్న దేవుని మాటలను విన్నప్పుడే వెంటనే మన హృదయాలను ఏం చేయాలి? పరిశోధించాలి, శోధించాలి. అప్పుడు మనలో ఉండే లోపాలన్నీ తెలుసుకుంటాం. వాటిని దిద్దుకోవడానికి ప్రయత్నించడమే దేవుని వాక్యాన్ని వినటం. కాబట్టి ప్రియమైన వారలారా, మనమందరం బలహీనత కలిగిన వారమే, మనలందరూ లోపాలు కలిగిన వారమే, మనందరి ప్రవర్తన సరిగా లేని స్థితిలో ఉన్నవారమే. మన ప్రవర్తన మనం కనిపెడతాం. దేవుని ఎదుట సంతోషంగా యోగ్యమైన ప్రవర్తన కలిగిన వారమై జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా సెలవిస్తూ ముగిస్తున్నాను.